హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీ ముందుకి బర్రెపాల వీడియో అయితే వచ్చేసానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎట్లా తీయాలి ఏంటో ప్రాసెస్ చూసేసేయండి. పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటాయి మా వీడియోస్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ కొట్టేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా బాగుందండి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి. మా బుడ్డ పిల్లలు కూడా మాట్లాడారు ఈ వీడియోలో, మా బుడ్డ పాప. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. కూలికి పోతున్నా అండి మిరపకాయలకి. పొద్దున్నే ఉదయం 6ంటికి వెళ్ళి 1:30 దాకా అండి, 300 కూలి. ఇంకా ఎండలు కూడా ఎక్కువైనాయి కదండి, అందుకని ఇంకొక పూట పెట్టుకున్నాం. స్కూల్లో ఎట్లాగో ఇవి కూడా హాలిడేస్, అది ఎండలు ఎక్కువైతే హాఫ్ డేసే ఇవి కూడా, అందుకని కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్ రావడం. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయండి, చూసి ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, మీ సపోర్ట్ నాకు కావాలండి. ఇట్లానే నన్ను సపోర్ట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
దివ్యాంశ్ కూడా శబ్దం చేయకుండా తన వెనకే వెళ్తాడు. దెయ్యం తలుపు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఊరుతుంది. వెంటనే తలుపు తెరుచుకుంటుంది. కానీ ఎదురుగా పంతులు గారిని చూసిన తర్వాత తను ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత భయంకర రూపంలోకి మారి ఇలా అంటుంది. అది వినగానే పంతులు గారు కమండలంలో నుంచి నీళ్లు తీసి తన మీద చల్లుతారు. ఆ నీళ్లు పడగానే తన శరీరం అంతా మండుతుంది. ఆమె నేల మీద పడి కొట్టుకుంటుంది. ఆ బిడ్డ తన చేతులను కింద పడతాడు. మరుక్షణం ఎంతో భయంకరంగా మారిపోతాడు. బిడ్డ అలాగే దెయ్యం భయంకరమైన రూపాన్ని చూసి దివ్యాంశ్ భయపడతాడు. వెంటనే తను పంతులు గారి దగ్గరికి పరిగెత్తుతాడు.
తనకి శక్తులు ఆ రోజు రాత్రి మీరు చేసిన పూజ వల్ల లభించాయి. మీరు తనని అంతం చేయగలరు.
అంటూ తను దివ్యాంశ్ మీదకి దూకి గుండెల మీదకెక్కి కూర్చుంటుంది. దివ్యాంశ్ దెయ్యం బారి నుండి తనని విడిపించుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ తన పదునైన గోర్లతో దివ్యాంశ్ని గాయపరచడం మొదలు పెడుతుంది. మరొక వైపు ఆ బిడ్డ కూడా పంతులు గారి మీద దాడి చేస్తుంది. కానీ పంతులు గారు తనని తాను సంభాళించుకుంటూ,
దివ్యాంష్, ఆ రోజు నువ్వు ఏదైతే మంత్రాన్ని చదివావో దానిని వెనక్కి చదువు. నువ్వు ఆ మంత్రాన్ని చదవడం పూర్తి అయ్యేసరికి తను అంతమైపోతుంది.
అది వినగానే దివ్యాంశ్ ఆ రోజు చదివిన మంత్రాన్ని తిప్పి చదవడం మొదలు పెడతాడు. దెయ్యం దివ్యాంశ్ని, బిడ్డ పంతులు గారిని చాలా గాయపరుస్తారు. కానీ దివ్యాంశ్ చాలా గట్టిగా ఆ మంత్రాన్ని చదువుతూ ఉంటాడు. దానివల్ల వాళ్ళిద్దరి శక్తులు క్షీణించడం మొదలు పెడతాయి. చివరికి ఆ దెయ్యం పూర్తిగా బలహీనపడి నేల మీద పడిపోతుంది. ఆ బిడ్డ కూడా ప్రాణం లేనట్టు అయిపోతుంది. తన శరీరంలో ఎటువంటి కదలిక ఉండదు. దివ్యాంశ్ ఇంకా పంతులు గారు ఇద్దరూ కలిసి వాళ్ళిద్దరి శవాలను బయటికి తీసుకువెళ్తారు. కారులో నుంచి పెట్రోల్ని తీసి వాళ్ళకి నిప్పు అంటిస్తారు. దివ్యాంశ్ పంతులు గారితో పాటు భైరవ్నాథ్ దగ్గరికి వెళ్తాడు. పంతులు గారిని చూడగానే భైరవ్నాథ్ తనున్న చోటి నుండి లేచి నిలబడతాడు.
నువ్వు చాలా మంది జీవితాలను నాశనం చేసావు భైరవనాథ్. ఇక నువ్వు ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళిపో. లేదంటే నేను నిన్ను ఏం చేయగలననేది నీకు బాగా తెలుసు.
పంతులు గారి మాటలు వినగానే తాంత్రికుడు తన ఇద్దరు శిష్యులతో పాటు అక్కడి నుంచి పారిపోతాడు. తర్వాత బాబా గుహలోకి వెళ్తారు. అక్కడ మనీషా స్పృహ లేకుండా పడి ఉంటుంది. పంతులు గారు ఏదో మంత్రాలు చదివి మనీషా తల మీద చెయ్యి పెడతారు. వెంటనే తను లేచి నిలబడుతుంది. ఎదురుగా దివ్యాంశ్ని చూసి వెంటనే తన దగ్గరికి వెళ్తుంది.
పంతులు గారు, మరి ఆ మిగతా పిల్లల సంగతి ఏంటి? వాళ్ళు కూడా దెయ్యాలుగా మారిపోతారేమో కదా? లేదు, ఇక ఆ దెయ్యం శక్తులు అంతమైపోయాయి. వాళ్ళల్లో ఎవరైనా సరే మనిషి రక్తాన్ని రుచి చూసి ఉంటే వారు రాక్షసులుగా. కానీ ఇప్పుడు మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
లేండి లేండి లేండి, మీరు లేండి, వచ్చాను లేండి, మీరు
ఇక మీరిద్దరూ ఆ మిగతా పిల్లలతో సంతోషంగా ఉండండి.
అది వినగానే ఇద్దరు సంతోషిస్తారు.
చదువుకోపోండి.
ఆ తర్వాత పంతులు గారి ఆశీర్వాదం తీసుకుని ఇంటికి బయలుదేరి వెళ్తారు.
అమ్మ పిల్లగాడు మార్పు చూడలే ఎట్లా వచ్చిందో. ఏయ్, మీరా?
ఆకలి చేసుకున్నాం కదా. అది మూడు మూడు ప్యాకెట్లు తెచ్చి అదే ఉల్లిపాయలు కట్ చేసి, ముక్కలు చేసి, చేసి. Hi friends, hi friends, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. పూలు చూడు, పూలు చూడు, ఇవైతే పూలు పూలు ఫ్రెండ్స్. ఇవి పూల చెట్లు పెంచుకుంటాం ఇక్కడ. ఇవేమో
ఏంటవి? ఏం చెట్టు అది?
పచ్చిమిరపకాయ చెట్లు అండి. ఇదేమో తులసి చెట్టు, పూజ చేసుకుంటాం రోజు.
ఇవి
ఇవి
కనకంబరాలు.
కనకంబరాలండి, పెట్టుకుంటాం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, పండగ వచ్చినప్పుడు.
ఇవి పింక్ పింక్ మందారం.
ఇవి దేవుడికి పెట్టుకుంటాం.
ఏం కలర్ పింక్?
పింక్ కలర్వి దేవుడికి పెట్టుకుంటాం.
అవేంటి అవి?
అవి బర్రెకి మేత వేస్తాం. అవి బర్రెకి మేత వేస్తాం. అది ఆ రెండు. ఇంకా అదేంటో అదేమో గుడి. ఇంకా
ఏది గుడి?
ఇది గుడి, దీని లోపల ఉన్నారు. అదేమో మనీ ప్లాంట్.
చూపి చూపి చూపి,
తినా
ఇట్లా ఓపెన్ చేసి చూపి. దోన్ వదులుదురా ఇంకా.
అదేమో మనీ ప్లాంట్.
దా దోన్ ఇప్పి.
మనకు భయం.
ఎందుకు ఇట్లా? ఇగో ఇది ముడితి.
ఇదేమో కుమ్ముతుంది.
ఏ ఉన్నా
పట్టుకొని చూపి దానికి
ఇది అసలు ఎక్కడ ఆగుతుంది చూడు.
అమ్మ చూడు,
ఏ ఉండు.
ఆ వీడియోగా దీనివల్ల కలుగుతుంది. అమ్మయ్య పాలు తాగుతుంది ఫ్రెండ్స్. దానికి మనం పాలు తీసి దానికి పాలు పెట్టేస్తాం ఫ్రెండ్స్. దాని తల్లి చుట్టూ తెస్తుంది, అదేమో దాని మురుగు చుట్టూ తెస్తుంది.
అయ్యంట ఎవరి అమ్మ చెప్పు అవి.
అయ్యో మా పెద్దనా, అయ్యో మా పెద్ద, అయ్యో మా పెద్దనాన్న ఫ్రెండ్స్. వాళ్ళు కూడా మా అలాగే, కానీ వాళ్ళు పాలు లేరు.
బర్రె చెట్టండి ఫ్రెండ్స్ అట్ట. ఇప్పుడైతే మాత వస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత వస్తాడు. మేత వచ్చాక ఆమె తెలుసు. ఇదిగో మమ్మీ ఆ బుక్ గారు.
వాడి పేరేంటి?
భద్రాజ.
పుచ్చు. దోణ గెలుపుతున్నాడు. ఛీ. ఏ బే.
అబ్బా. అప్పుడు వాళ్ళ దేవుడా ఎట్టు తీసి ముడ్ల కనిపిస్తుంది. ఎక్కేవాడు వచ్చేది. Bye friends.